వ్యూవర్స్, మనం వచ్చేసి బాలభారతిలోని ఈగ సాలీడు గురించి మనం తెలుసుకోబోతున్నాము. చక్కని గూడల్లుకున్న దొక్క సాలెపురుగు అటు ఇటు కదిలి కదిలి మురిసెడు సాలీడు. ఇక్కడ వచ్చేసి ఒక అందమైనటువంటి గూడు కట్టుకున్నది సాలీడు పురుగు వచ్చేసి స్పైడర్ అంటాం కదా దాన్ని, అది బాగా అందంగా గూడు కట్టుకున్నది వచ్చేసి తిరుగుతూ ఉంది, మురిసిపోతూ ఉందన్నమాట తన యొక్క గూడును చూసుకొని. అంతలోనే చెంతనెగిరే ఒక ఈగ బావ ఇలా వచ్చి చూడు ఎంత మెరుపు చీర లల్లి తెరలు కట్టినాను అని చెప్పేసి పిలుస్తూ ఉందన్నమాట. ఈగను పిలుస్తూ ఉంది. కానీ ఇంకో విషయం ఏంటంటే సాలెపురుగు ఈగను తింటేస్తుంది తింటుందన్నమాట. కాబట్టి అందులోనే అక్కడ ఒక ఈగ వచ్చేసరికి రా నా సాలె ఇల్లు ఇల్లు వచ్చేసి చూద్దురా అని చెప్పేసి నేను ఒక చీరలల్లి ఉంచాను చూడు, మెరుపు చీ తీరలు చీరలు అల్లాను చూడు అని చెప్పేసి చెప్తూ ఉందన్నమాట. వింత వింతలెన్నో ఇటు చూడుము మా ఇంట చూచి మురిసిపోవుదులే మనసు పొంగిపోవా, మనసు పొంగిపోయి మా ఇంటికి రా, లోపలికి రా అని చెప్పేసి పిలుస్తూ ఉందన్నమాట. సాలెపురుగు పిలుస్తూ ఉంది. సాలెపురుగు దుష్టబుద్ధి తెలుసుకున్నది ఈగ దూరముగా జరిగిపోయి ఇలాగంది ఈగ. అది పారిపోయిందనమాట, అక్కడి నుంచి పారిపోయి. సాలీడా సాలీడా అందమైన తెరలు చూచినాను మురిసినాను తెలిసే నీదు మనసు. బా ఎంత మనసున్న దానివి నువ్వు, నీ యొక్క ఇల్లును చూశాను చాలా బాగుంది, నీ తెరలు బాగున్నాయి, మురిసినాను, నీ యొక్క అందమైనటువంటి తెరలు చూశాను మురిసిపోయాను అని చెప్పి చెప్పింది అనమాట. కానీ ఏంటంటే ఈ యొక్క సాలెపురుగు గూళ్ళలో లోనికి ఎవరు వత్తురో వారింకా తిరిగిపోరు, నీ తెరలో నీవే ఉండు హాయిగా నాకేం అని చెప్పేసి చెప్పిందనమాట. నేను కానీ వస్తే ఏం చేస్తావు నువ్వు, నన్ను తినేస్తావు, కాబట్టి నేను లోపలికి రాలేను. వెంటనే కప్పేస్తుంది అనమాట. అది మళ్ళీ తెరలు మూసేసి దాన్ని తినేస్తుంది అనమాట, చంపేస్తుంది, చంపేసి దాన్ని తినేస్తుంది అనమాట ఈగని. లోపలికి వెళ్ళడమే కానీ బయటికి రాలేమన్నమాట. ఈగ బావ ఎగిరిపోయే ఎంచక్కా పైకి తిండి కొరకు తిరిగి తిరిగి అలసి సాలెపురుగు, తిండి కోసం అలసిపోతూ ఉందన్నమాట సాలెపురుగు. సో ఈగ బావ ఎగిరిపోయింది. ఇక్కడ చూడండి, లేఖ రాయి పద్ధతిని గమనించండి. ఇక్కడ ఇటు సైడ్ ఒక నాలుగు గీతలు, ఇటు సైడ్ నాలుగు గీతలు గీసున్నారు కదా. ఇటు సైడ్ ఏం రాయాలనేటువంటి మనము ఇప్పుడు చూద్దాము, పాయింట్స్ చూద్దాము. కుడి చేతి వైపున పై భాగంలో మీ చిరునామా నాలుగు వరుసల్లో రాయాలి. చివరిలో తేదీ ఉండాలి. పూజ్యులైన అమ్మగారికి నా లేదా నాన్నగారికి అని కామా ఉంచాలి. అమ్మా నాన్నగారికి అని లేదా నాన్నగారికి అని కామా ఉంచాలి. తర్వాత మొదటి పరిచ్ఛేదము ప్రారంభించాలి. ఇందులో క్షేమ సమాచారాలు తెలియచేయాలి. మీరందరూ బాగున్నారా, నేను మేమందరం బాగున్నాం అనేసి క్షేమ సమాచారాలు తెలియచేయాలి. రెండు మూడు పరిచ్ఛేదాలు అంటే రెండు మూడు లైన్లలో ఏం చేయాలంటే అడిగిన అంశాన్ని గురించిన విశేషాలు చెప్పాలి. మనం ఏమైనా అడుగుతామో, క్వశ్చన్ ఏమైనా అడిగారో ఆ అంశాల గురించి రాయాలి. చివరి పరిచ్ఛేదంలో వారి క్షేమము తెలుసుకోగలుగుతూ తిరిగి తిరిగి జాబుగా ఎదురు చూస్తానని రాయాలన్నమాట. కుడి చేతి వైపు కిందగా ఇట్లు నీ కుమారుడు అని రాసి నీ పేరు రాయాలి. ఎడమ చేతి వైపు తండ్రి గారి చిరునామా వరుసలో నాలుగో వరుసలో రాయాలి, నాలుగు వరుసలు రాయాలి. దరఖాస్తు లేఖ రాయనప్పుడు చిరునామా ఎడమ చేతి వైపు లేఖ పైభాగమున ఉండాలి. ఈ విధమైనటువంటి పాయింట్స్ అనేటువంటిది మీరు లేఖ రాసేటప్పుడు గుర్తుంచుకోండి.